రాష్ట్రంలో రైతులకు శుభవార్త చెప్పిన చంద్రబాబు, రైతులందరికీ కూడా చంద్రబాబు అయితే శుభవార్త చెప్పడం జరిగింది. ప్రతి ఎకరాకి కూడా 10,000 ఇస్తామని చెప్పేసి రైతులు అయితే అధైర్యపడొద్దని చెప్పేసి చంద్రబాబు అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని విధాలా ఆదుకుంటాం, గత ప్రభుత్వ పాపాలే ఇప్పుడు శాపాలయ్యాయి, బెజవాడను మందించి అంటే ముందించి కూడా జగన్ అండుకో వీరే ముంచారని చెప్తున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులు ఎవరు కూడా ఆధారపడద్దని చెప్పేసి రైతులతో ముఖాముఖి అయితే ఏర్పాటు చేశారన్నమాట. గత వైసీపీ ప్రభుత్వం చేసిన పాపాలు మనకు ఇప్పుడు శాపాలు అయితే తయారైనాయని చెప్పేసి ఈయన అయితే అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే గత 5 ఏళ్లలో ఒక్కసారి కూడా బుడమేరకు సంబంధించి ఈయనైతే పూడిక తీయలేదని, సో అందువల్లే వర్షాలు అయితే ఎక్కువ రావడంతో మొత్తం నీరంతా పొంగి సిటీ అంతా మునిగిపోయిందన్నారు. అయితే ఈయన రైతుల ముఖాముఖి కార్యక్రమం అయితే పెట్టారన్నమాట. పెట్టి ఇందులో మనం చూసుకున్నట్లయితే ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీలోపు నష్టపరిహారంపై నిర్ణయం తీసుకుంటామని, వరికి మాత్రం ఎకరాకి 10,000 చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించామన్నారు. ఇక ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే 17వ తారీఖున సో వరి చేలు ఎవరైతే వర్షాల కారణంగా వరి చేలు పంట నష్టం అయితే జరిగిందో వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున అయితే ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేశారు. అది కూడా 17వ తారీఖున అయితే వేస్తారంట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.